చేయి. ఆ వీధిలో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోవాలి. కింద రాసి పెద్దది ఏమని? దేవుని కుమారుడు, దేవునికి పుట్టాడు, ఈయన తండ్రి దేవుడు, సన్ ఆఫ్ గాడ్ అని రాయించు. ఆదాము ఒక్కడైనా సన్ ఆఫ్ గాడ్? యేసు ప్రభు ఒక్కడైనా సన్ ఆఫ్ గాడ్? నువ్వు దేవుని కుమారుడువే. లోకములో దేవుని కుమారులని, దేవునికి పుట్టావనే సంగతి లోకంలో ఎవడికి తెలియదు కనుక కోతికి పుట్టారని నమ్మే ఒక్కొక్కడు నరికేసుకుంటున్నాడు, ఒక్కొక్కరు ద్వేషించుకుంటున్నారు, ఒక్కొక్కరు చంపేసుకుంటున్నారు. ఎందుకు? ఇతను మనిషికి పుట్టాడు, ఇతను మనిషికి పుట్టాడు, ఇతను మనిషికి పుట్టాడని. నిజముగా దేవునికి పుట్టాడని తెలిస్తే ఒరే మానవుడు దేవుని కుమారుడురా. ప్రేమైన దేవుని పిల్లారా, మీ జీవితంలో మీరు చెప్పాలి లోకానికి, ప్రతిరోజు చెప్పండి, తప్పే లేదు. హ్యాపీ బర్త్డే కాదు, దేవునికి పుట్టావు గనుకనే హ్యాపీ. దేవునికి పుట్టావని నువ్వు తెలుసుకున్నావు అనుకో, అప్పుడు దేవుడు ఏమనుకుంటాడు? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. లోకములో ఇంతవరకు ఎవరి బర్త్డే నాడు ఎవరూ చెప్పుకోలేదని పెద్ద పెద్ద మినిస్టర్లు జరిపించుకున్నారు, ఎంతోమంది సినిమా యాక్టర్లు జరిపించుకున్నారు, కానీ ఒక్కరు కూడా కింద ఎవ్వరూ రాసుకోలేకపోయారు. నీ బర్త్డే, ప్రతి బర్త్డే నాడు కింద రాయి, నేను దేవునికి పుట్టాను, నేను దేవునికి పుట్టానని తెలుసుకున్నాను, నేను దేవుని కుమార్తెను, నేను దేవుని కుమారుడును. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. మా వీధిలో నేను దేవుని కుమారుడనని నన్ను అందరూ అంటారు. నన్ను ఈయన సన్ ఆఫ్ గాడ్ అండి అంటే ఎలాగుంటుందండి? వీధిలో ఉన్న వాళ్ళందరూ ఏమంటారు, ఎలాగుంటుందండి? దేవుని కొడుకండి ఈయన, దేవుని కుమారుడు అండి. ఎంత ఆనందం అండి, దేవుని కుమారుడు.